ప్రేమ పేరుతో యువతులను లొంగదీసుకోవడం, ఆ తర్వాత వారిని మోసగించడం సర్వసాధారణంగా మారిపోయింది. తాజాగా అటువంటి సంఘటన మంచిర్యాల జిల్లాలో చోటు చేసుకుంది. ఓ మోసగాడి వేధింపులతో యువతి బలవన్మరణానికి పాల్పడింది. ఇంతకీ ఆ యువతి ఎలా మోసపోయింది? యువకుడు ఎలాంటి బెదిరింపులకు పాల్పడ్డాడు? సమస్యతో పోరాడాల్సినటువంటి యువతి ఎందుకు ప్రాణాలు తీసుకుంది? ఈ విషాద ఘటన వెనుక ఉన్నటువంటి చీకటి కోణాలు ఎలా అర్థం చేసుకోవాలి?
ప్రేమ పేరుతో అనూష అనే యువతిని మోసం చేశాడు శ్రీకాంత్. 4 సంవత్సరాలుగా అనూషకు శ్రీకాంత్కు మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుంది. కులాలు వేరు కావడంతో ఇద్దరి పెళ్లికి పెద్దలు నిరాకరించారు. అయితే డబ్బులు నగలు ఇస్తే తానే పెళ్లి చేసుకుంటానన్నాడట శ్రీకాంత్. తనను కాదని వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే వారిద్దరి సన్నిహిత ఫోటోలు బయటపెడతానంటూ శ్రీకాంత్ బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రేమ పేరుతో శ్రీకాంత్ మోసం చేశాడన్న మనస్తాపంతో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని అనూష ప్రాణాలు కోల్పోయింది. అనూష తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఒకే ఒక్క కూతురు ప్రాణాలు కోల్పోవడంతో బోరున విలపిస్తున్నారు. అనూషను శ్రీకాంత్ తరచూ వేధించేవాడని ఆమె కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
చదువుకున్నప్పుడు వాడు ఏం మంత్రం చేసిండో ఏం చేసిండో సోపతి అయింది. సోపతి అయినాక తెలిసిన వాళ్ళే, అయ్యా నీకు దండం పెడతాం, నువ్వు నా బిడ్డ జోలికి రాకు, నాకు ఒక్కగానొక్క బిడ్డ, మాకు బలగం ఉంది, మా బలగం ఇచ్చుకుంటాం, నువ్వు అన్నవో తమ్మునువో అనుకో, నీ కాలు మొక్కుతానా నేను, నువ్వు దూరాన్ని ఉన్నావు, ఈ పిల్ల చెల్లి అనుకో, అది మర్చిపో. ఏం చేయమన్నా అంటే నువ్వే అయ్యో ఏం అన్నో ఇదే అన్నదో కానీ నా బిడ్డది అనుకోని తిట్టుకొని మర్చిపో, నీ దండం పెడతా అన్నా అయిపోయింది అనుకున్నా. మళ్ళీ ఏం చేసింది, మందు తాగింది. ఆడు మందు కొనియవచ్చు, మందు మాకు తెలియదు, గడ్డి మందు తెచ్చుకుంది ప్యాకెట్ తాగింది, ఇంట్లో పెట్టుకున్నది ప్యాకెట్. హాస్పిటల్కి వేసుకుపోయినాం కక్కిన వాళ్ళే. హాస్పిటల్కి వచ్చినాక ఇల్లంతా తాగితే ప్యాకెట్ దొరికింది. ఈ ప్యాకెట్ నీకు ఎక్కడ, ఈ ఒక్కటి పోయేది కాదు, అయ్యా తీసుకుపోతారు, అయ్యా తీసుకొస్తాడు, మేము మందు ఎవరు ఇచ్చిర్రే అంటే చెప్పది. ఇక గంగలో ఉన్న బిడ్డ బతికి మళ్ళీ ఏమైనా చేసుకోదు, ఇక ఆనికి ఆడగాలని తిట్టినాం, ఆని ఇంటి మీదకి మళ్ళీ ఇంటి మీదకి పోయి తిట్టచ్చినాం. ఆడు ఏం ఫోన్లు చేస్తాడో తెలియదు మాకు, ఎప్పుడు చేస్తాడో తెలియదు. ఇక ఇగో ఈమె నమ్మ ఆడ అద్దంటాడు, మళ్ళా అక్కడ ఊరు పెద్ద మనుషులతో కూడా మేము చెప్పించినాం, వాళ్ళు కూడా బెదిరించిర్రు అన్ని, ఈమెతోటి మాట్లాడిచ్చిర్రు, నువ్వు మాకు అద్దు అద్దట మా వాళ్ళు ఏరని చెప్పింది. ఇక్కడ మాట్లాడించినాక ఆడు కూడా సరే అయితామనే నీకు జోరు ఫోన్ చెయ్యా, నువ్వు ఇష్టం ఉన్న చేసుకో అని చెప్పిండు. ఇక చెప్పినాక నమ్ముడా అద్దా పెద్ద ఆ ఊరు పెద్ద మనుషుల కూడా అయినా కూడా చెప్పుడా అయితే అది బిడ్డ అనుకున్నా ఊకున్నాం. ఊకున్నాక ఇక మళ్ళీ ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసిండో వాడు, మళ్ళీ పిస పిస చేసి పెడితే మళ్ళీ ఏమైనా ఫోన్ వచ్చిందని నీకు ఎందుకే ఇట్లా చేస్తాను అంటే ఊరికి పోయింది, డోర్ పెట్టుకున్నది, ఆయన ఇట్లా చేసింది, ముంచింది నాకు ఇట్లా ముంచింది.
ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. శ్రీకాంత్, అతని కుటుంబ సభ్యులు ప్రస్తుతం పరారీలో ఉన్నారని సీఐ ప్రమోద్ తెలిపారు.